మిషన్ భగీరథ నీటిని ప్రతిరోజు సరఫరా చేయాలని ఆదిత్యనగర్ సంగారెడ్డి పట్టణంలో నీటి ఎద్దడి నివారించాలని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించిన ఆదిత్యనగర్ కాలనీ అధ్యక్షులు జీ సాయిలు ఈ కార్యక్రమంలో వేణుగోపాల్ గోపాల్ గౌడ్ అఖిల్ లక్ష్మణ్ అంబయ్య ఈశ్వరయ్య అరుణ్ కుమార్ ప్రభాకర్ రెడ్డి హేమంత్ తదితరులు పాల్గొన్నారు దాదాపు యాభై శాతానికి మిషన్ భైరత ద్వారా రోజును నీటిని సరఫరా చేయాలని చెప్పేసి మిషన్ భైరత అధికారులు మున్సిపల్ అధికారులు నిర్ణయం చేసిన సంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు భాగం నుండి మల్కాపూరు బైపాస్గా దాదాపు పదిహేను ఇరవై బస్తీలకు ఎనిమిది ట్యాంకులకు నీటి సరఫరా లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు దీంతో రోజు నీరు రావట్లేదు ఇవాళ బైపాస్లో ఉన్న విద్యానగర్ కాలనీ బృందావన కాలనీ వసంత్ నగర్ ఆదిత్యనగర్ కాలనీ అట్లనే ఓడిఎఫ్ కాలనీ రెవెన్యూ కాలనీలో భూగర్భ జలాలు లేకుండా వర్షాకాలంలో కూడా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజల ఇబ్బందిని తీర్చాలని చెప్పేసి మున్సిపల్ అధికారులు రెవెన్యూ మళ్ళీ అట్లే మిషన్ భారత్ అధికారులకు చెప్పినా నిమ్మకు నీరెత్తినట్టు వివరిస్తూ ఉన్నారు ఒకరి మీద ఒకరు చెప్తా ఉన్నారు సంగారెడ్డి జిల్లా కేంద్రానికి రోజు సరఫరా చేయకుండా జీకేఆర్ సంస్థ మిషన్ బహిరత వాళ్ళు పటంచేరు పారిశ్రామిక ప్రాంతము అట్నే రామచంద్రపురం ఇట్లాంటి దానికి ఎక్కువ నీటినిస్తూ ఉన్నారు సంగారెడ్డి జిల్లా కేంద్రానికి సరఫరా తక్కువ చేస్తూ ఉన్నారు ఎనిమిది లక్షల ఇరవై వేలు సరఫరా చేయవలసి ఉంటే కేవలము నాలుగు లక్షల లీటర్లు మాత్రమే సరఫరా చేయడంతో రెండు రోజులకు మూడు రోజులకు నీరు సరఫరా అవుతున్న పరిస్థితి అందుకే ఇవాళ మిషన్ భారత అధికారులకు జిల్లా కలెక్టర్కు మున్సిపల్ అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సంగారెడ్డి పట్టణంలో ఉన్న ప్రజల యొక్క నీటి సమస్యను పరిష్కరించాలి మిషన్ భార్య భైరత అధికారుల యొక్క మొండి వైఖరి నిర్లక్ష్య వైఖరి జీకర్ సంస్థ మీద చర్యలు తీసుకొని సంగారెడ్డి పట్టణ ప్రజలకు రోజు నీటిని సరఫరా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం లేకుంటే పెద్ద ఎత్తున పోరాటం చేసి మున్సిపల్ ఆఫీసును ముట్టడి చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులు సంగారెడ్డి పట్టణానికి రోజు నీళ్ళు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు కానీ వారానికి రెండు రోజులు మూడు రోజులు మాత్రమే నీటి సరఫరా అవుతుంది ఇది వర్షాకాలము ఎండాకాలం పరిస్థితి ఎట్లుంటుందో అర్థం చేసుకోవాలి అంగట్లో అన్ని ఉన్నా అల్లుల లోట్లో శని ఉన్నట్టు సింగూరులో నీళ్లు ఉన్నా తాగడానికి మరి సరఫరా పరిస్థితి ఉంది ఇది కేవలము మున్సిపల్ మిషన్ బహిరత అధికారుల నిర్లక్ష్య వైఖరే ఈ మిషన్ బహిరత అధికారులను సస్పెండ్ చేయాలి ట్రాన్స్ఫర్ చేయాలి కాంట్రాక్టులకు ఇష్టానుసారంగా వివరిస్తూ ఉన్నారు ఇవాళ పట్టణ చేరుకు ఇష్టానుసారంగా నీటిని సరఫరా చేస్తూ ఉన్నారు జిల్లా కేంద్రానికి సంగారెడ్డి పట్టణానికి మాత్రం ఇవ్వట్లేదు అందుకే సంగారెడ్డి పట్టణానికి జిల్లా కేంద్రానికి రోజు మంచి నీటిని సరఫరా చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం లేకుంటే ఖచ్చితంగా మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం